రేపు శనివారం రోజున మర్చిపోకుండా తులసి మొక్క దగ్గర ఇలా చెయ్యండి. ఇలా చేస్తే చాలండి, మీ కష్టాలు, కన్నీళ్లు, బాధలు అన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా కోట్లు వచ్చి పడతాయి అని మనం చెప్పొచ్చు. శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడే రోజు. ఈ రోజున ఎవరైతే ఈ విధంగా ఇప్పుడు మనం చెప్పే విధంగా ఆచరించుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే గనక రేపు మనకు సంకష్టహర చతుర్థి కూడా ఉంది కాబట్టి గణపతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే గనకనండి సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని శుద్ధి చేయటం, ఆ తర్వాత ఏంటంటే గనక ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవటం, ఇలాంటివన్నీ కూడా చేసుకున్న తర్వాత చక్కగా మీరు గణపతిని పూజించండి. ముందుగా ఏంటంటే మన ఇళ్ళల్లో అంటే గణపతి పటాలు ఉంటాయి కదండి, అలా గణపతిని పూజించటం వల్ల ఏంటంటే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. కోరిన కోరికలు తీరుతాయి. అలానే కాకుండా మీకు మంచి కూడా చేకూరుతుందని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి గణపతిని పూజించిన తర్వాత తులసి మొక్క దగ్గర కూడా ఇలా ఈ విధంగా ఏంటంటే గనక నీటిని సమర్పించండి. గ్లాసుడు నీటిని తీసుకుని ఆ తర్వాత ఏంటంటే గనక అందులో 5 చుక్కల అత్తరు, చిటికెడు కుంకుమ, పసుపు, కొంచెం గంధం కలిపేసి ఆ నీటిని తులసమ్మకు సమర్పిస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అలానే కాకుండా మనకు ఇంట్లో అండి ఈ విధంగా ఏంటంటే కనుక గణపతిని ఎర్రటి పుష్పాలతో, గరికతో, ఆ తర్వాత వచ్చేసి వెంకటేశ్వర స్వామిని కూడా పుష్పాలతో, తులసి దళాలతో అలంకరించుకొని దీపారాధన చెయ్యాలి. రేపు పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. శని దోషాలు, శని బాధలు, అనేక రకాల సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా పోతాయన్నమాట. అందుకే దీపం నువ్వుల నూనెతో కానీ, ఆవు నేతితో కానీ, అలానే కాకుండా కొబ్బరి నూనెతో కానీ దీపారాధన అనేది చెయ్యండి. దీపం ఏంటంటే కనుక డైరెక్ట్గా నేల మీద కాకుండా తమలపాకు మీద పెట్టండి. దీపం ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, మనము నార్మల్గా డైలీ ఎలాగైతే దీపం పెడతామో అలా కూడా పెట్టొచ్చు, లేకపోతే పిండి దీపం కూడా పెట్టుకోవచ్చు. ఎలా దీపం పెట్టినా కానీ మనకు మంచి ఫలితాలు ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకుని తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకుంటే మీకు లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా చేకూరుతుందన్నమాట. ఇంకా మనకేంటంటే కనుకనండి నార్మల్గా అప్పుల బాధలు అధికంగా ఉంటాయి. అప్పులతో మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, సతమతమైపోతూ ఉంటాం, అప్పులు తీరాలని అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళండి ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి, మీ సుడి తిరిగిపోయినట్టే అని చెప్పొచ్చు. ఎందుకంటే అప్పులు తీరటానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఇదేంటంటే శనివారం చేస్తారు. అలానే మనకేంటంటే కనుక అందులో sankatahara chaturthi కూడా కలిసి వచ్చింది కాబట్టి మీరేం చేయండి అంటే మనకు పసుపు తెలుసు కదండి, పసుపు ముద్ద అండి. అంటే మనం ఏంటంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పసుపు ముద్దని, అంటే పసుపుని తీసుకొని అందులో నీళ్ళను కలిపేసి 2 చుక్కలు అత్తరు కానీ రోజ్ వాటర్ కానీ కలిపి, లేదంటే ఈ రెండు కూడా లేకపోతే కొంచెం పచ్చకర్పూరం పొడిని తీసుకుని అందులో కలిపి ఆ తర్వాత ఏంటంటే కనుక ముద్దలాగా చుట్టండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత ముద్దని చుట్టండి. చుట్టిన తర్వాత మీకు అప్పుల బాధలు అధికంగా ఉన్నాయి, అప్పులతో మీరు సతమతమైపోతున్నారు, అప్పుల వల్ల చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతున్నామండి, అప్పు తీరటం లేదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఇలా పసుపు ముద్ద అంటే పసుపు ఉండ అండి చుట్టిన తర్వాత దాన్ని ఏం చేయండి అంటే కనుక గుర్తు పెట్టుకోండి, దైవంగా భావించండి. అంటే అది పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే కనుక దానివల్ల మనకు మంచి చేకూరుతుంది అనేసి మీరు గట్టిగా సంకల్పం చెప్పుకోండి, భావించుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక దాన్ని తీసుకెళ్ళి ఇలా తులసి మొక్క మొదట్లో పెట్టేయండి. గుర్తు పెట్టుకోండి, ఒక సైడుకు పెట్టండి, మధ్యలో ఇలా పెట్టకండి. ఒక సైడుకు పెట్టేసి వదిలేయండి. అంటే పెట్టిన తర్వాత కూడా ఒకసారి ఏంటంటే కనుక సంకల్పం చెప్పేసుకోండి, సరిపోతుందన్నమాట. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేసేసి మనం చెప్పింది అంటే ముఖ్యంగా అప్పు కోసం చెప్పుకున్నాం కదా, అప్పులు తీర్చడానికి ఏంటంటే కనుక రండి పసుపు చక్కగా ఉపయోగపడుతుంది. పసుపు లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తారు. అంటే దేవతలకు ఇష్టం కాబట్టి ఏంటంటే కనుక ఆ పసుపు ఉండనే అండి, అంటే పసుపు ముద్దని మనకి ఏంటంటే కనుక అప్పు తీరుస్తుంది, ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది, ఏదో ఒక రూపంలో ఏంటంటే కనుక ధనం మన చేతికి వచ్చేలాగా చేస్తుందని చెప్పొచ్చు. అప్పుని ఖచ్చితంగా అండి మనం ఇప్పుడు ఏంటంటే కనుక 5 లక్షలు ఉన్నా సరే అందులో ఎంతో కొంత అప్పుని మనమైతే తీర్చుకోగలుగుతాం. అంతకంత అప్పు తీరుస్తారని మనం చెప్పట్లేదు, కానీ ఎంతో కొంత అప్పునైతే తీర్చడానికి శనివారం పూట చేసుకునే పరిహారం చక్కగా పనిచేస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఎవరికైతే అప్పుల బాధలు ఉన్నాయో అలాంటి వాళ్ళు తప్పక ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ధనానికండి కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక డబ్బు లేక నరకం చూస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పుకునే ఈ చిన్న పరిహారం ఆచరించండి. ఎందుకంటే కనుక రేపు సంకష్టహర చతుర్థి శనివారం ఉంది కాబట్టి ఇంతటి తిదివార నక్షత్రం మనకు చాలా అరుదుగా వస్తూ ఉంటుంది కదండి. అలాంటి అందరూ కూడా ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు చూడగలుగుతారు. అంటే తులసి మొక్క ఏంటంటే చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. తులసి మొక్క లక్ష్మీదేవి రూపంగా భావించి మనం ఏంటంటే పూజలు చేస్తూ ఉంటాము. తులసి కోట ఏంటంటే కనుక అండి పవిత్రతను కలిగి ఉంటుంది. అందులో ఉండే మట్టి కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ యొక్క వృక్షం కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే పవిత్రతను కలిగి ఉంటాయి. కాబట్టి ఏంటంటేనండి ఈ విధంగా ఆచరించండి. ఎవరైతే సంకష్టహర చతుర్థి అలానే కాకుండా ఇలా శనివారంతో కూడొచ్చింది కాబట్టి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల ధనం ఖచ్చితంగా మన చేతికి వస్తుందన్నమాట. డబ్బు లేక మనం కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, రూపాయి కూడా పుట్టదు. అలానే ఏంటంటే కనుక మన ఇంట్లో అండి బీరువాలో డబ్బు పెట్టామనుకోండి, ఈ క్షణం పెడతామో ఆ క్షణం తీస్తూ ఉంటాము. అలా కూడా డబ్బు అనేది ఉండదు. ఎంత అంటే వృధా ఖర్చులు పెరుగుతాయంటే అసలు కూడా అంచనా వేయము, వృధా ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు రేపు ఏం చేయండి అంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో 5 యాలకులు, 2 పసుపు కొమ్ములు, 11 రూపాయలు, చిటికెడు కుంకుమ, పసుపుడు పెట్టేసి దాన్ని మూట కట్టేసి ఆ తర్వాత ఏంటంటేనండి నీటిని సమర్పించి పూజ చేసుకున్న తర్వాత మీరు అంటే అప్పు కోసం కూడా మనం తులసి మొదట్లో ఏంటంటే కనుక పసుపు ఉండని పెట్టమని చెప్పాం కదా, అది కూడా పెట్టుకున్న తర్వాత మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉదయం చేసుకున్న తర్వాత సాయంత్రం ఏంటంటే కనుక మళ్ళీ మనము అగరబత్తులు వెలిగించడం, అలానే కాకుండా ఏంటంటే కనుక తులసి కోట దగ్గర పూజ చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటాం. అలా చేసిన తర్వాత ఏంటంటేనండి ఈ వస్త్రంలో అంటే యాలకులు, అలానే కాకుండా పసుపు కొమ్ములు, 11 రూపాయలు, కుంకుమ, పసుపు ఇవన్నీ కూడా పెట్టేసి చక్కగా ఏంటంటే మూట కట్టాలి. ఈ మూటను ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపంగా భావించాలి. అలా భావించిన తర్వాత ఏంటంటే తీసుకెళ్లి తులసి మొక్క మొదట్లో పెట్టేసి రాత్రంతా కూడా వదిలేయండి, ఏం కాదనమాట. అది వదిలేసే కొద్దీ ఏంటంటే కనుక శక్తివంతంగా మారుతుంది, అది పవర్ని ఇంకా లాక్కుంటుంది, అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా దాంట్లో ఉంటుందన్నమాట. ఇలా పెట్టేసిన తర్వాత మీరు ఇంకా గుర్తుపెట్టుకోండి, రాత్రంతా కూడా ఉంచిన తర్వాత మరుసటి రోజు తీసి దానికి ఉండే మట్టంతా కూడా చక్కగా దులిపేయండి. ఇలా దులిపిన తర్వాత ఆ యొక్క మూటని తీసుకెళ్ళి బీరువాలో డబ్బు దాచే చోట దాచండి. ఎందుకంటే ఇందులో పెట్టిన 11 రూపాయలు కావచ్చు, పసుపు కావచ్చు, యాలకులు కావచ్చు, కుంకుమ పసుపు కావచ్చు, చెడిపోదండి. 3 నెలల వరకు ఉంటుంది. 3 నెలల తర్వాత ఏంటంటే కనుక తీసేసి అందులో ఉండే 11 రూపాయలు హుండీలో వేసుకోవాలి. ఆ యాలకులు మనం పర్సులో పెట్టుకోవచ్చు. అలానే కాకుండా కుంకుమ పసుపు అన్నీ కూడా ఒక చెట్టు మొదట్లో పడేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ప్రతి శనివారం, శుక్రవారం, గురువారం ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు తప్పకుండా తీయటం, ధూపం వేయటం, మళ్ళీ బీరువాలో పెట్టడం. ఇలా కనుక చేస్తున్నట్టయితే మీ బీరువాలో మీరు ఎంత డబ్బు పెట్టినా కానీ ఖర్చు కాకుండా ఉంటుంది. ఒక మిర్తిగా ఖర్చు అవుతుంది. ఆ క్షణం పెట్టి ఈ క్షణం తీయటం కాకుండా మీరు పెట్టిన డబ్బు అలాగే ఉండటానికి, ఎంతో కొంత వృధా ఖర్చులు తగ్గించుకోవటానికి, డబ్బు అనేది బీరువా తీసినప్పుడల్లా మనకు కనిపించటానికి, డబ్బు ఉందని ఒక అంటే మనకేంటంటే కాన్ఫిడెంట్ అనేది రావటానికి, డబ్బు మనకు కనిపిస్తున్నట్టయితే ఆ ఒక ఆనందం అనేది మనలో మనం చూడటానికి, ఇవన్నీ కూడా ఏంటంటే కనుకనండి ఈ యొక్క పరిహారంతో జరుగుతాయని చెప్పొచ్చు. అంటే మీరు అనుకోవచ్చు 11 రూపాయలంటే కనుక డబ్బు లక్ష్మీదేవి రూపం, పసుపు కొమ్ములు అమ్మవారి రూపం, యాలకులు లక్ష్మీదేవికి ఇష్టం, కుంకుమ పసుపు మంగళకరమైనవి కాబట్టి ఇవన్నీ కూడా అండి చూడండి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి అనమాట. అంటే ఇందులో ఇంకా మనకు ఇబ్బంది అనేది లేదు, ఎక్కడ కూడా పరిహారం సిద్ధింపబడదు, పని చెయ్యదన్నట్టుగా కాదు, పని చేస్తుంది, ఫలితం వస్తుంది, ఫలితాన్ని మనం పొందుతాము అన్నట్టుగా ఏంటంటే కనుక తీసేసుకొని ఈ విధంగా మీరు పరిహారం చేసుకోండి. చేసేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పుని మీరే చూస్తారనమాట. ఇది చాలా మంది కూడా చేస్తారండి. కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు. కొంతమంది ఏంటంటే కనుక ఇలాంటివి కొన్ని నమ్మరు. నమ్మేవారు చెయ్యండి, నమ్మని వారు చెయ్యకండి. ఇవన్నీ కూడా మన ఇంట్లోనే ఉంటాయి. మనం పెద్దగా డబ్బుని ఖర్చు పెట్టి బయట నుంచి ఏం తెచ్చుకోం కదా. 11 రూపాయలే కదండి. 11 రూపాయలు 11 కోట్లుగా మారొచ్చు. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కలగొచ్చు. ఈ పరిహారం చేసిన తర్వాత మన లక్కు బాగుండి మన కప్పు తీరటంతో పాటు ధనం అనేది చక్కగా మన చేతిలో ఆడుతూ ఉండొచ్చు. ఇవన్నీ కూడా మనం చూడగలుగుతామన్నమాట. ఒక చిన్న పరిహారం మానవుడి యొక్క జీవితాన్ని మారుస్తుందని మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఆచరించేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం కూడా చక్కగా ఉపయోగపడుతుందండి. మనం ఏంటంటే బీరువాలో దాచుకుంటే సరిపోదు కదా, మనం ఏంటంటే పర్సులో కూడా డబ్బు ఉండాలని కోరుకుంటాం. అలాంటి వాళ్ళు రాగి నాణ్యాన్ని మాత్రమే తీసుకోండి. రాగి నాణ్యం దొరకకపోతే పరిహారం చేయకండి, కానీ రాగి నాణ్యం దొరికితే ఒక రాగి నాణ్యాన్ని తీసుకోండి. ఎక్కడైనా రాగి నాణ్యం అనేది దొరుకుతుందండి. రాగి ఏంటంటే కనుక రాబడిని పెంచుతుందండి, అంటే ధనాన్ని ఆకర్షిస్తుంది, రెట్టింపు చేస్తుంది. రాగి నాణ్యం మనతో ఉంటే చాలా మంచిది. మన పూర్వీకులు కావచ్చు, మన పెద్దవారు కావచ్చు, మనం చూస్తూ ఉంటామండి కొంతమంది రాగి నాణ్యాన్ని ఏంటంటే కనుక పర్సులో సీక్రెట్గా దాచుకుంటారండి. అలా ఎందుకు దాచుకుంటారంటే కనుక రాగి నాణ్యం ఉండటం వల్ల ధనం ఎక్కువగా ఆకర్షిస్తుందని ఒక నమ్మకం. అందుకే మీరేం చేయండి అంటే కనుక రాగి నాణ్యాన్ని ఖచ్చితంగా అండి మీ దగ్గర పెట్టుకోండి. దాన్ని ఏంటంటే పాలతో శుభ్రం చేసి 24 గంటల పాటు తులసి మొక్క మొదట్లో పాతి పెట్టి ఆ తర్వాత దాన్ని తీసేసి ఏంటంటే గనక మట్టిని దులపాలండి. చక్కగా మట్టిని మొత్తం తుడిచేసిన తర్వాత ఆ రాగి నాణ్యాన్ని తీసి సీక్రెట్గా ఎవరికి చెప్పకుండా పర్సులో పెట్టి చూడండి.
మీరే ఆశ్చర్యపోతారనమాట, మీరే షాక్ అయిపోతారు. అంటే ఇంతలా మాకు ఫలితం వస్తుందా, ఈ యొక్క రాగి నాణ్యం మా జీవితాన్నే మార్చేసింది. ఎప్పుడు కూడా అండి మా దగ్గర చిల్లి గవ్వ కూడా ఉండకపోయేదండి, రూపాయి కూడా మా పర్సులో లేకుండా ఖాళీ పర్సును మేము మెయింటైన్ చేసేవారు. ఇప్పుడు ఇది పెట్టుకున్నప్పటి నుంచి మాకైతే చక్కగా ధనం అనేది వస్తుంది. మేము రూపాయి లేని దగ్గర 100 రూపాయలు చూస్తున్నాం, రూపాయి లేని దగ్గర 20 రూపాయలు చూస్తున్నాం అనే మాట మీరే ఏంటంటే కనుక మీ నోటి నుంచి అంటారండి. అంత చక్కగా ఉపయోగపడుతుంది. అందుకే రాగి నాణ్యానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి రాగి నాణ్యంతో ఈ విధంగా చెయ్యండి. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, తులసి మొక్క దగ్గర చేసుకునే పరిహారాలు ఎలాంటివైనా సరే, ఇది అది అని కాదు, ఏది చేసుకున్నా కానీ తప్పక మనకు పనిచేస్తుందన్నమాట. అంటే ఇంకా తిరుగుండదు, ఇంకా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాల్సిందే, పరిహారం సిద్ధింపబడాల్సిందే, ఇంకా మనం మంచి మార్పుని చూడాల్సిందేనమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక పరిహారం చేసుకుంటే పని చెయ్యదు, పరిహారాలు చేసిన ఫలితం ఉండదు, దైవానుగ్రహం కలగదు అని బాధపడతారు. అలా కాదు, మంచి తిథివార నక్షత్రాలు ఉన్నప్పుడు ఎవరైతే ఈ విధంగా అంటే పనులు చేస్తారో, పరిహారాలు చేసుకుంటారో అలాంటి వాళ్ళకైతే పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారాలండి. ఇంకా తిరుగుండదనమాట. మీరు ఇంకా ఇందులో ఎలాంటి డౌట్లు పెట్టుకోకుండా ఈజీగా ఈ పరిహారాలు చేయండి, మీరే ఆశ్చర్యానికి గురవుతారనమాట. కాబట్టి ప్రయత్నించుకోండి. రేపు శనివారం మంచి రోజు కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుకనండి మీకు తోచిన పరిహారం చేయండి. అన్ని చేయటం అంటే అందరి వల్ల కాదు, కొంతమంది చేసుకుంటారు, కొంతమంది చెయ్యరు. ఏదైతే వీలుంటుందో, ఏదైతే మీకు అవసరమో అది చేసేసుకోండి, ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా గణపతి అనుగ్రహాన్ని కూడా పొందండి. రేపు శనివారం కాబట్టి ఈ నియమాలను మీరు ఖచ్చితంగా ఆచరించండి. ముఖ్యంగా శనివారం కాబట్టి చాలా మంది కూడా అండి శని బాధలతో సఫర్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక నల్ల మినుములు కానీ నల్ల నువ్వులు కానీ దానం చెయ్యండి. కిలోంబావు చేస్తే చాలా మంచిది. అంత స్తోమత కొంతమందికి ఉండదు, కొంతమంది చేయలేరు. అలాంటి వాళ్ళు కనీసం ఒక 10 రూపాయల నువ్వులు కొని దానం చేస్తే చాలా మంచిది. ఎందుకంటేనండి నువ్వులు దానం చేయటం వల్ల మనకు శని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అలా నువ్వులను దానం చేయటం వల్ల ఏంటంటే కనుక నల్లటివి అవి దానం చేయటం వల్ల మనకేంటంటే కనుక శని మన జీవితంలో నుంచి ఎంతో కొంత దూరం అవ్వటానికి అవకాశం ఉంటుంది. నువ్వులు ఎవరు తీసుకుంటారండి అనుకుంటే కనుక నల్ల మినపప్పు అయినా సరేనండి తీసుకుని దాన్ని రాత్రంతా కూడా నానబెట్టి, లేదంటే కనుక ఒక గంట సేపు నానబెట్టి దాన్ని ఉడకబెట్టి దాంట్లో బెల్లం కలిపి అదేంటంటే కనుక ఆవుకైనా సరే తినిపించండి. అలా కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఆ తర్వాత ఏంటంటే శనివారం కాబట్టి నల్లటి వస్త్రాలు, బ్లూ కలర్ వస్త్రాలు అంటే వస్త్రాలు, బ్లాక్ అలానే గ్రే కలర్లో ఉండే బట్టలు ధరించకూడదు. ఇవేంటంటే కనుక శనిని మన జీవితంలో పెంచుతాయి, తగ్గించవు. కాబట్టి ఇలాంటి వస్త్రాలను మీరు అవాయిడ్ చేస్తూ ఉండండి. ఇక ఆ తర్వాత మీరేంటంటే కనుక ఈ రోజండి ఇనుప వస్తువులు కావచ్చు, నల్లటి వస్తువులు, దుస్తువులు ఇలాంటివి కొనకూడదు, మన ఇంటికి తెచ్చుకోకూడదు. మనకేంటంటే అప్పు పెరుగుతుంది. ఇంకా మీరేంటంటే అవి దానం చేయండి. నల్లటి గొడుగు కావచ్చు, కమ్మలు కావచ్చు, చెప్పులు కావచ్చు, ఏదైనా సరే మీకు దానం చేయాలనిపించింది దానం చేయండి. లేదంటే ఒక ఇద్దరికైనా సరే కడుపు నిండా అన్నం పెట్టండి పేదవారికి. లేదంటే కనుక డబ్బులైనా సరే దానం చేసేటప్పుడు శని పోవాలని మనసులో అనుకోండి. అలా కూడా శని నుంచి మీకు విముక్తి కలుగుతుంది. ఆ తర్వాత ఈరోజు sankatahara chaturthi కాబట్టి పసుపు రంగు బట్టలు ధరిస్తే బాగా కలిసి వస్తుంది. ఏదైనా ముఖ్యమైన పనుల కోసం వెళ్తున్నారు, ఇంటర్వ్యూ కోసం వెళ్తున్నారు, మంచి పని కోసం వెళ్తున్నాము అంటే ఇది మాకు జరగాలి అనుకుంటారు కదా, పక్కాగా ఇది జరిగిపోవాలని అనుకునేవారు ధరించి ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్ళండి, మీకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక మీరండి ఓం గం గణపతే నమః అనుకుని బయటికి వెళ్ళండి. మీరు వెళ్ళిన పని కావచ్చు, మీరు వెళ్ళే పనులు ఏవైనా సరేనండి ఖచ్చితంగా అండి తప్పక ఇంకా మీకు జరుగుతాయని చెప్పొచ్చు. ఇంకా ఇందులో తిరుగుండదనమాట. ఇలా ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. మీకుండే అన్ని ఇబ్బందులను పోగొట్టుకోండి, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేసుకోండి. మన చేతులతో చేసుకునేవి ఎప్పుడు కూడా మనకు ఏంటంటే ఫ్యూచర్ ఇస్తాయి. మనం డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయించుకుని ఫలితాలు రాక మనం ఇబ్బంది పడే కన్నా ఈ చిన్న చిన్నవి ఏంటంటే ఫాలో అవ్వటం వల్ల మన జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు కావచ్చు, బాధలు కావచ్చు, కష్టాలు, ఇబ్బందులు ఇవి పోవటానికి అవకాశం అనేవి ఉంటాయన్నమాట. అందుకే రేపు సంకష్టహర చతుర్థి రోజునండి మీరు ఏం చేసినా చేయకపోయినా గణపతి మంత్రాన్ని 11 సార్లు లేదా 21 సార్లు పఠించిన ఫలితం ఉంటుంది. ఓం గం గణపతే నమః లేదంటే ఓం గణపతే నమః, ఓం వక్రతుండాయ నమః ఇలా ఏంటంటే కనుక గణపతి నామాన్ని పఠించిన వారికి కూడా గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆటంకాలు, అడ్డంకులు, అలానే కాకుండా విఘ్నాలు ఇవన్నీ కూడా తొలగిపోయి చక్కగా మీరు సంతోషంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి ప్రయత్నించండి. ఇలా ప్రయత్నించేసి చక్కగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇంకా తిరుగనేది ఉండదు.